సో మన దో మన దోస్తు బండి వెహికల్ అయితే వన్ పాయింట్ టూ బొలెరో అనేది అంటే నిద్ర లేక పడిపోయింది guys. So guys video skip చేయకుండా చూడండి గాయస్. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లే, వీడియో చూడట్లే గాయస్. ఇక ఇప్పటి నుంచి రోజు వీడియోలు వస్తాయి గాయస్. సో thank you, చూడండి గాయస్. మనమైతే హైవే ఎక్కినాం గాయస్. ఇప్పుడైతే ఆ బండి దగ్గరికి పోతున్నాం. డివైడరు గుద్ది నిద్ర లేక ఆయన బండి వన్ పాయింట్ బొలెరో అనేది పడైతే జరిగింది గాయస్. సో ఆయన అదే కొబ్బరి బొండ లోడ్ అంట గాయస్, మన విజయవాడ నుంచి వస్తుంది గాయస్. ఆ బండి పడడం అయితే జరిగింది నిద్ర లేక నైట్. సో గాయస్ మనం అయితే ఇక్కడికి వచ్చేసినాం గాయస్. మన బండి అవతల ఉంది గాయస్, మన బండి అవతల ఉంది, లోడ్ అవుతుంది గాయస్. మనమే చేస్తున్నాం, ఇక్కడ ఎవ్వరు లేరు. మ్యాక్సిమం ఎంత అవుతుంది టైం మూడు అవుతుంది గాయస్. ఇగో ఈ డివైడర్ని గుద్ది పడిపోయింది బండి అసలే. కానీ గాయస్ మొత్తం కొబ్బరి బొండాలు చల్ల చెదరమైంది గాయస్. మొత్తం ఇక్కడ నుంచి మన మన బండి లోడ్ అవుతుంది ఆయన ఒక్కడిని. సో ఇదే అది బండి. సో లోడ్ అవుతుంది గాయస్ అక్కడ మన బండి. సో గాయస్ మనం అయితే సూర్యాపేట దగ్గర ఉన్నాం గాయస్. సో నేనైతే ఒక్కటే చెప్తున్నా గాయస్, ఎవరైనా ఎవరికైనా డ్రైవర్లకైనా ఓనర్లకైనా ఏదైనా నిద్ర వస్తే కొంచెం పడుకోవాలి గాయస్. స్టార్టింగ్ చెప్పాలి. ఇప్పుడు అయింది ఆయనదైంది ఏముంది, నిద్రపోలేదు, డివైడర్ డివైడర్ ఎక్కించిండు, అయిపోయింది. అదే ఇప్పుడు ఏదైనా అయితే మన ఇంటికాడ అమ్మ నాన్నలు కుటుంబం ఇట్లా. సో గైస్ మనం అయితే చిట్యాల దగ్గరికి వచ్చేసినాం గైస్. ఇదైతే చిట్యాల, ఇది అవపడుతుంది మొత్తం చిట్యాలనే గైస్. ఇది ఇట్లా ఈ మొత్తం చిట్యాలే గాయస్. ఈ ఇక్కడ నుంచి భువనగిరి పోద్ది గాయస్. ఇక ఈ రోడ్ నుంచి ఈ డివైడర్ కాంచి భువనగిరి అటు పోతే మన యాదగిరి గుట్ట అట్లా పోద్ది గాయస్ ఆ రోడ్డు. ఇది పోతే చక్కగా హైదరాబాద్ పోద్ది గాయస్. సో గాయస్ మనం అయితే రామోజీ ఫిలిం సిటీ దగ్గర వచ్చినాం గాయస్. రామోజీ ఫిలిం సిటీ చూడండి గాయస్. సో ఇదే రామోజీ ఫిలిం సిటీ గాయస్. ఇప్పుడే కన్స్ట్రక్షన్ జరుగుతుంది రోడ్డు. ఇదే గాయస్ రామోజీ ఫిలిం సిటీ. మనం అయితే అవుట్ ఎక్కినాం గాయస్, సికింద్రాబాద్ పోతున్నాం. బెంగళూరు రోడ్ రోడ్ గా ఇది బెంగళూరు బొంబాయి నాగార్జున సాగర్ అటు పోద్ది గాయస్ ఈ రోడ్డు అయితే. మనం అయితే Secunderabad unloading. So guys tiffin tiffin అయితే పార్సల్ చేపించుకున్నాం. ఆడ తినాలి పోయి మధ్యలో ఆపి తినాలి ఆడైనా. బ్రష్ బ్రష్ అయితే ఇప్పుడే ఇచ్చినాం గాయస్. సో గాయస్ మనం గచ్చిబౌలి దగ్గర టోల్ గేట్ పాస్ అయినాం. యాక్సిడెంట్ అయింది గాయస్, కారు ఆగం ఆగమైంది గాయస్. మొత్తం డోర్లు గీర్లు కలిసిపోయినాయి. ఇది గచ్చిబౌలి Centre guys. So guys, మనం మన బండి అయితే అన్లోడ్ అవుతుంది గాయస్. ఇప్పుడే వచ్చింది జస్ట్. ఇగో అన్నోళ్ళు దింపుతారు, రాలేదంట షాప్. ఇగో ఇది వికారాబాద్ భాయ్ గాయస్, ఇది వికారాబాద్. ఇగో ఇప్పుడే అన్లోడ్ అవుతుంది, ఈ అన్నోళ్ళు తీస్తుర్రు. మన బండి అయితే ఇక్కడ ఉంది వికారాబాద్లో. సో గాయస్, మనల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి గాయస్, జరా సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ నేను మంచిగా తీస్తా గాయస్. సో గాయస్, మన బండి అయితే అన్లోడ్ అయింది గాయస్. మనమైతే ఇంటికాడికి వచ్చేసినాం. ఇక్కడ నుంచి సూర్యాపేట నుంచి మా ఇల్లు ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది గాయస్. ఇదే సూర్యాపేట దురాస్పల్లి దగ్గర అయితే ఉన్నాం గాయస్ మనం. సో గాయస్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్, ప్లీజ్. చూడండి, బెల్ ఐకాన్ని ఆన్ చేసుకుంటే నేను ఎప్పుడెప్పుడు చూసుకోవచ్చు వీడియోస్. సో.